Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. మనుషుల్లో నాలుగు రకాల బ్లడ్ గ్రూపులు ఉంటాయని మీ అందరికీ తెలుసు. A group, B group, O group, A B group. మళ్ళీ వీటిలో పాజిటివ్, నెగిటివ్ నెగిటివ్ విభజన ఉంటుంది. ఈ నాలుగు గ్రూపులు కాకుండా మన దేశంలో అరుదైన ఒక బ్లడ్ గ్రూప్ ఉంది. దాన్ని బాంబే ఫీనోటైప్ అంటారు. పంతొమ్మిది వందల యాభై రెండులో డాక్టర్ వైఎం భిండే అనే డాక్టర్ గారు బాంబేలో దాన్ని గుర్తించిన కారణంగా దానికి బాంబే ఫీనోటైప్ బ్లడ్ గ్రూప్ అని పేరు పెట్టారు. దాన్నే బాంబే డఫీ బ్లడ్ అని, బాంబే బ్లడ్ అని, ఓహెచ్ గ్రూప్ అని కూడా పిలుస్తూ ఉంటారు. బహుశా చాలామందికి తెలిసే ఉంటుంది, మనుషుల్లో ఉన్న నాలుగు బ్లడ్ గ్రూపుల్లో ఓ గ్రూపు పర్సంటేజ్ ఎక్కువ. అది మన దేశంలో చూసినా ప్రపంచవ్యాప్తంగా చూసినా ఓ గ్రూపు వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ప్రపంచం మొత్తం మీద చూస్తే నలభై ఒక్క శాతం ఓ గ్రూప్ వాళ్ళు ఉంటే మన దేశంలో సుమారు ముప్పై తొమ్మిది శాతం ఓ గ్రూప్ వాళ్ళు ఉన్నారు. ఈ బాంబే డఫీ బ్లడ్ అనే బ్లడ్ గ్రూప్ కూడా ఓ గ్రూప్ వారిలోనే ఉంటుంది. దీన్ని బాంబే ఫీనోటైప్ అని పిలవడానికి కారణం ఏమిటంటే, ఫీనోటైప్ అంటే జన్యువుల్లో ప్రభావవంతమైన మార్పుల కారణంగా ఏర్పడిన ప్రత్యేక పరిస్థితిని ఫీనోటైప్ అంటారు. అందువల్లే మన జన్యువుల్లో వచ్చిన మార్పుల కారణంగా ఏర్పడిన బ్లడ్ గ్రూప్గా దీన్ని భావించి దానికి బాంబే ఫీనోటైప్ అని చెప్పి పేరు పెట్టడం జరిగింది. ఈ బాంబే బ్లడ్ గ్రూప్ ఆధారంగా ఒక సినిమా కూడా వచ్చింది. బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక్కడున్నాడనే సినిమాలో entire story Bombay blood group చుట్టూ తిరుగుతుంది. దీన్ని అరుదైన బ్లడ్ గ్రూప్గా గుర్తించడానికి కారణం ఏమిటంటే, మన దేశంలో బాంబే బ్లడ్ గ్రూప్ వాళ్ళ సంఖ్య బాగా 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 తక్కువ. ఎంత తక్కువ అంటే బాంబేలో ఈ బ్లడ్ గ్రూపు ఉన్న వాళ్ళ సంఖ్య సుమారుగా యాభైకి లోపే ఉంది. తమిళనాడులో ప్రతి ఇరవై ఐదు వేల మందిలో ఒకళ్ళకి బాంబే బ్లడ్ గ్రూప్ ఉంది. కర్ణాటకలో ప్రతి ఇరవై ప్రతి ఇరవై వేల మందిలో ఒకరికి బాంబే బ్లడ్ గ్రూప్ ఉంది. చిత్రం ఏమిటంటే తమిళనాడుకి కర్ణాటకకి కర్ణాటకకి బార్డర్గా ఉన్న ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో బాంబే బ్లడ్ గ్రూప్ వాళ్ళని ఎక్కువగా గమనించడం జరిగింది.
అక్కడ పదమూడు మందిని ఐడెంటిఫై చేశారు. ఆ పదమూడు మందిలో పది మంది ఓ పాజిటివ్ గ్రూప్ వాళ్ళు కాగా ముగ్గురు ఓ నెగిటివ్ గ్రూప్ వాళ్ళు. ఆ పదమూడు మందిలో పది మంది తల్లిదండ్రులు మేనర్కలు చేసుకున్న వాళ్ళే అని చెప్పి కూడా అక్కడ గుర్తించడం జరిగింది. మరి మన దేశంలో బాంబే బ్లడ్ గ్రూపు అరుదైన బ్లడ్ గ్రూప్ అని చెప్పుకుంటున్నాం. ప్రపంచంలో ఇలాంటి బ్లడ్ గ్రూపులు దాదాపు ముప్పై దాకా ఉన్నాయి. అన్నింటిలోకి బాగా అరుదైన blood group golden blood group అంటారు దాన్ని. దాన్నే ఆర్హెచ్ నల్ బ్లడ్ గ్రూప్ అని కూడా చెబుతూ ఉంటారు. బా గోల్డెన్ బ్లడ్ గ్రూప్ వాళ్ళ సంఖ్య ప్రపంచం మొత్తం మీద సుమారుగా యాభై ఉందట. ఇప్పుడు ఇంతకీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, అసలు రేర్ బ్లడ్ గ్రూప్ అంటే ఏమిటి, దాన్ని రేర్ బ్లడ్ గ్రూప్గా ఎలా ప్రకటిస్తారు, రేర్ బ్లడ్ గ్రూప్ ఉన్నట్టుగా గుర్తించిన వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం చెప్పడం కోసమే నేను ఈ వీడియో చేయడం జరిగింది. సాధారణంగా ర్యాండమ్గా ఒక రెండు వందల మందికి గనక బ్లడ్ గ్రూప్ పరీక్షలు చేస్తే మనుషుల్లో ఉన్న నాలుగు బ్లడ్ గ్రూపులకు సంబంధించిన వాళ్ళు కూడా బయటపడతారు. అంటే రెండు వందల మందికి ర్యాండమ్ టెస్ట్ చేస్తే ఏ, బి, ఓ, ఏబి గ్రూపులు అన్నీ కూడా బయటపడతాయి. ఒక వెయ్యి మందికి ర్యాండమ్ టెస్ట్ చేసినప్పటికీ కూడా బయటపడకుండా ఏదైనా ఒక గ్రూప్ ఉంటే దాన్ని టెక్నికల్గా రేర్ బ్లడ్ గ్రూప్ అంటారు. బాంబే బ్లడ్ గ్రూపు అందువల్లనే రేర్ బ్లడ్ గ్రూప్గా గుర్తింపు పొందింది. ఓ గ్రూప్ ఉన్నవాళ్ళు వాళ్ళు పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా, అంటే జనరల్గా పాజిటివ్ వాళ్ళలో బాంబే బ్లడ్ గ్రూప్ ఎక్కువగా ఉన్నట్టుగా గుర్తించారు, కానీ నెగిటివ్లో కూడా తక్కువ సంఖ్యలో కొద్దిమందిని గుర్తించడం జరిగింది. ఓ గ్రూప్ వాళ్ళు రక్త స్వీకరణ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడితే కంపాటిబిలిటీ టెస్ట్ అంటే క్రాస్ మ్యాచింగ్ టెస్టు సరిగా చేయించుకోకుండా రక్తం ఎక్కించుకోవడం ప్రమాదకరం. క్రాస్ మ్యాచింగు సరిగ్గా చేయకుండా ఇలాంటి బ్లడ్ని ఒక బ్లడ్ బ్యాంక్ ఇష్యూ చేస్తే దాన్ని గుర్తించి మరో బ్లడ్ బ్యాంక్ అప్రమత్తం చేయగా ఒక పేషెంట్కి, అంటే బాంబే బ్లడ్ గ్రూప్ పేషెంట్కి మామూలు ఓ గ్రూప్ రక్తం ఎక్కించే ప్రయత్నం జరుగుతుండగా అడ్డుకోవడం జరిగింది. ఆ కేసు నాకు తెలుసు, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో.
నర్సాపురం ఆసుపత్రిలో ఒక పేషెంటు చికిత్సా సమయంలో రక్తం ఎక్కించాల్సిన పరిస్థితి ఏర్పడితే ఆ బ్లడ్ గ్రూప్ నమూనాను తీసుకుని పాలకొల్లు బ్లడ్ బ్యాంక్కి ఒక అతను రావడం జరిగింది బ్లడ్ కావాలని. ఆయన దగ్గర ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ బ్లడ్ బ్యాంకులతో, అంటే ఆయన దగ్గర అందుబాటులో ఉన్న రక్తంతో క్రాస్ మ్యాచింగ్ చేస్తే దానికి పొసగలేదు. ఇది దొరకడం కష్టం అని చెప్పి పంపేశాడు అతను. చిత్రం ఏంటంటే అదే పేషెంట్ తాలూకు వ్యక్తి మరో బ్లడ్ బ్యాంక్ వెళ్తే అక్కడ యాజమాన్యం లేకుండా ఎవరినో కూర్చోబెట్టి బయటికి వెళ్ళిన సందర్భంలో క్రాస్ మ్యాచింగ్ చేయకుండానే వాళ్ళకి బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని రెండో బ్లడ్ బ్యాంక్ అతను చెప్పలేదు, కానీ అతను ఆ బ్లడ్ యూనిట్ తీసుకుని వెళుతూ దొరికిందని చెప్పి చెయ్యి ఊపుతూ వెళ్ళిపోయాడట మొదటి బ్లడ్ బ్యాంక్ దగ్గర. దాన్ని పసిగట్టిన వ్యక్తి అవతల వ్యక్తికి రక్తం ఎక్కిస్తే ప్రాణం పోతుంది అనే భయంతో వెనకాల మోటార్ సైకిల్ వేసుకుని వెళ్ళి ఆ ఆసుపత్రిలో వైద్యం చేస్తున్నటువంటి డాక్టర్ల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. అది బాంబే బ్లడ్ గ్రూప్ అనే అనుమానం, బహుశా తెచ్చింది జనరల్ ఓ గ్రూప్ అయి ఉంటుంది, ఆ రక్తం ఎక్కించకండి పేషెంట్కి ప్రమాదం అని అతను చెబితే డాక్టర్లు ముందుగా చెప్పిన మాట, మీ బ్లడ్ బ్యాంకులో రక్తం తీసుకోలేదని చెప్పి అలా చెబుతున్నారా, వేరే బ్లడ్ బ్యాంకులో తెచ్చినందుకు మీకు బాధగా ఉందా, నొప్పిగా ఉందా అని అడిగారట. దానికి క్రాస్ మ్యాచింగ్ చేయించండి మళ్ళీ, ఎందుకైనా మంచిది, ఇలా నేను చేస్తే క్రాస్ మ్యాచ్ అవ్వలేదు అని చెప్పి అతను పట్టుపట్టగా డాక్టర్లు ఆ రక్తాన్ని ఎక్కించడాన్ని వాయిదా వేసి పరీక్షల అనంతరం అది బాంబే బ్లడ్ గ్రూప్ అని చెప్పి నిర్ధారించుకున్నారు పేషెంట్. అంటే ఇటువంటి కేసులు ఎక్కడో వేలల్లో ఒకటి వస్తాయి, కానీ ఆ వేలల్లో ఒకటైనా పొరపాటున బాంబే బ్లడ్ గ్రూప్ వాళ్ళకి గనక మామూలు ఓ గ్రూప్ రక్తం ఎక్కిస్తే ప్రాణం పోయే పరిస్థితి తప్పనిసరిగా ఏర్పడుతుంది.
ఎందువల్ల? జనరల్గా ఓ గ్రూప్ వాళ్ళ పర్సంటేజ్ ఎక్కువ. అదీగాక బ్లడ్ బ్యాంకుల్లో మామూలుగా గ్రూపింగ్ పరీక్ష చేస్తే బాంబే బ్లడ్ గ్రూపు బయటపడదు. బ్లడ్ బ్యాంకులో చేసేటువంటి బ్లడ్ గ్రూపింగ్ పరీక్షలన్నీ కూడా ఏబి యాంటీజెన్లతో చేస్తారు. బాంబే బ్లడ్ గ్రూప్ను ఐడెంటిఫై చేయాలంటే హెచ్ యాంటీజెన్తో పరీక్ష చేయాలి. అందువల్ల ఓ గ్రూప్ వాళ్ళు తమది జనరల్గా ఓ గ్రూపా బాంబే బ్లడ్ గ్రూపా అన్నది పరీక్ష చేయించుకోవడం ఉత్తమం. నేనేదో భయపెట్టడానికి చెప్పట్లే. వేలల్లో ఒకళ్ళు ఉండేదైనప్పటికీ కూడా ఈ విషయం మీద కాస్త జాగ్రత్త వహించడం అవసరం. ఎవరైనా బాంబే బ్లడ్ గ్రూప్గా ఐడెంటిఫై చేయబడితే వాళ్ళు తమ సమీపంలో ఉన్న బ్లడ్ బ్యాంకులో తమ పేరు నమోదు చేయించుకోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళకి అవసరమైన ఇతరుల దగ్గర నుంచి తీసుకోవడానికి అది ఉపకరిస్తుంది. ఇతరులకు ఎవరైనా ఆపద సమయంలో అవసరమైన బాంబే బ్లడ్ గ్రూప్ని తాము దానం చేయడానికి ఉపయోగపడుతుంది. బాంబే బ్లడ్ గ్రూప్ వాళ్ళు జనరల్గా చేసినట్టుగా రక్తదానం చేయడం అంత మంచిది కాదు. వాళ్ళు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే రక్తదానం చేయడానికైనా రక్త స్వీకరణ చేయడానికైనా ముందుకెళ్తే బాగుంటుంది. మన దేశంలో మొత్తం మీద ఇటువంటి బాంబే బ్లడ్ గ్రూప్ కలిగిన వాళ్ళ సంఖ్య బహుశా దేశం మొత్తం మీద వేలల్లోనే ఉన్నప్పటికీ కూడా ఇది ఒక అరుదైన సమస్య అని చెప్పి గుర్తించటం మంచిది, అవసరం, ఆరోగ్యదాయకం. Thank you.